Shiva battery works, Darsi Addanki రోడ్లోని శ్రీ లక్ష్మీ గణపతి గుడి దగ్గర స్టేట్ బ్యాంక్ ఏటీఎం ఎదురు. మా వద్ద అన్ని రకముల అమరాన్, ఎగ్జైట్ సంబంధిత బ్యాటరీలు లభించును మరియు ఇన్వర్టర్లు అతి తక్కువ ధరకే లభించబడును. వివరాలకు సంప్రదించండి. ప్రొపరైటర్ బి శ్రీను. మా షాప్ అడ్రస్ దర్శి అద్దంకి రోడ్లోని శ్రీ లక్ష్మీ గణపతి గుడి దగ్గర స్టేట్ బ్యాంక్ ఏటీఎం ఎదురు. మా cell number nine eight four eight one seven double two four zero.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
ప్రకాశం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ఆదేశాల మేరకు Darsi D S P B Lakshminarayana, Darsi C I Y Ramarao Darsi మండలంలో ఉన్న అన్ని ప్రభుత్వ స్కూళ్లకు సంబంధించిన హెడ్ మాస్టర్లు అందరికీ దర్శి ఎంపీడీఓ ఆఫీసులో సైబర్ నేరాలు, రోడ్డు ప్రమాదాలపై గుడ్ టచ్ మరియు బ్యాడ్ టచ్, మాదక ద్రవ్యాల వల్ల కలిగే అనర్థాలు తదితర అంశాలపై అవగాహన సదస్సు కల్పించారు. ఉపాధ్యాయులు వారు పనిచేస్తున్నటువంటి పాఠశాలలో విద్యార్థులకు తరచుగా అవగాహన కల్పించాలని సమావేశంలోని ఉపాధ్యాయులందరికీ తెలియజేశారు. అదేవిధంగా వాటిపై గ్రామస్తులు, స్నేహితులు, వారి బంధువులకు మరియు తెలిసిన వ్యక్తులకు అవగాహన కల్పించాలన్నారు. ఈ సమావేశంలో దర్శి ఎస్ఐ మురళి మరియు సిబ్బంది, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.